నమస్తే, welcome to T V four Telugu. Contract assistant ప్రొఫెసర్లను రెగ్యులరైజ్ అడ్డుకునేలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో ట్వంటీ వన్ను రద్దు చేసి తమకు న్యాయం చేయాలని మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని స్థానిక అంబేద్కర్ విగ్రహం ముందు J N H university college of engineering contract assistant ప్రొఫెసర్లను శాంతియుత ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను గత ప్రభుత్వం రెగ్యులరైజ్ చేస్తుంది అని ఆశించాం. ఎలాగైతే జూనియర్ జేఎల్లను, డిఎల్లను మరియు పాలిటెక్నిక్ లెక్చరర్లను రెగ్యులర్ చేస్తుందో అనే విధంగా ప్రస్తుత ప్రభుత్వం తమను మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను రెగ్యులర్ చేయాల్సింది పోయి జీవో ట్వంటీ వన్ను అసిస్టెంట్ ప్రొఫెసర్ నియమావళిని విడుదల చేసింది. జీవో ట్వంటీ వన్లో మాకు ఎలాంటి భద్రత లేదు, కావున మా సమస్య తప్పకుండా పరిష్కరించాలని, తమను రెగ్యులరైజ్ చేయాలని, తమ పద్నాలుగు వందల కుటుంబాలను రోడ్డున పడేయకుండా ప్రభుత్వం తమకు న్యాయం చేయాలని ఆశాభావం వ్యక్తం చేస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు సురేష్ ప్రసాద్, తిరుపతి ప్రసాద్, సత్య, నజీముద్దీన్, సైదా, డాక్టర్ అజయ్ కుమార్ రిపీట్ సైదా, డాక్టర్ అజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
We want justice. We want justice. We want justice. We want justice. నా పేరు ఆర్వి ప్రసాద్ భూక్యా, అసిస్టెంట్ ప్రొఫెసర్, జేఎన్టీయూ మహబూబాబాద్ యూనిట్లో పనిచేస్తున్నాను. నేను ఈసీ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాను. ఆ, మాకు ఆ, గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్గా పనిచేస్తున్న ఏ ఒక్క ఉద్యోగికి ఉద్యోగ భద్రత లేదు, సెవెంత్ పే లేదు, ఎటువంటి అలవెన్సెస్ లేకుండా మేము తక్కువ జీతానికి పనిచేస్తున్నా ఫర్దర్గా మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా, ప్రభుత్వం ప్రకటించిన విధంగా మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తుంది అనుకుని మేము అదే ఆశాభావంతో ఇంకా కంటిన్యూ చేస్తుంటే రీసెంట్గా twenty one G O number twenty one ఇచ్చేసి అందులో ఇవి మాకు ఎటువంటి ప్రాధాన్యత లేకుండా ఆ జీవో నెంబర్ ట్వంటీ వన్ తీసుకొచ్చి మమ్మల్ని అణగదొక్కే ప్రయత్నం జరుగుతుంది. దానికి విరుద్ధంగా మేము ఈరోజు ఈ ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఈ ప్రొటెస్ట్ ఈ ఒక్క జేఎన్టీయూ మహబూబాబాద్ యూనిట్లో కాకుండా గత I mean పన్నెండు యూనివర్సిటీల్లో పద్నాలుగు వందల మంది కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను మా నిరసన తెలుపుతూ ఎక్కడికక్కడ ఏ ఏ యూనివర్సిటీల్లో ఆ యూనివర్సిటీల్లో చేస్తున్నారు. As well as higher education commission దగ్గర కూడా పోయే ప్రయత్నంలో చాలా మంది అరెస్ట్ అయ్యారు. ఈ అరెస్ట్లో భాగంగా మాకు ఇక్కడ నుంచి పోవడానికి అలవెన్స్ I mean పోవడానికి ఇది లేక, గత్యంతరం లేక ఇక్కడ ఉండి ఇక్కడ మా ప్రొటెస్ట్ ని తెలియజేస్తున్నాము. మమ్మల్ని దయచేసి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క పన్నె పద్నాలుగు వందల అసిస్టెంట్ ప్రొఫెసర్లు వాళ్ళ జీవితాలని అన్యాయం చేయకుండా వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేస్తూ ప్రతి ఒక్క ఎంప్లాయీస్కి మా తరపున మా మా తరపున ఏ పొలిటీషియన్ అయినా సరే, హయ్యర్ ఎడ్యుకేషన్ పర్సన్స్ అయినా సరే, ప్రతి ఒక్కరికి పాదాభి పాదాభి నమస్కారాలు చేసుకుంటూ ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఏంటంటే, మా బతుకుని అన్యాయం చేయకండి. ఇన్ని రోజులు తక్కువ జీతానికైనా సరే మేము పనిచేసాము. ఏదైతే గత ప్రభుత్వంలో ఏ జూనియర్ లెక్చరర్ కావచ్చు, డిగ్రీ లెక్చరర్ కావచ్చు, వేరే కాంట్రాక్ట్ పాలిటెక్నిక్ లెక్చరర్స్ కావచ్చు, ఎవరైతే ఎలా అయితే రెగ్యులరైజ్ చేశారో అదే విధంగా మాకు అన్ని అర్హతలు ఉన్నాయి. అన్ని అర్హతలు ఉన్నప్పుడు మమ్మల్ని చేయడానికి మమ్మల్ని పక్కన పెట్టేసి జీవో నెంబర్ ట్వంటీ వన్ తీసుకురావడం అది చట్టవిరుద్ధం అని మేము భావిస్తూ, మమ్మల్ని మన ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అని చెప్పేసి మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగానే మిమ్మల్ని మేము అడుగుతున్నాము, రిక్వెస్ట్ చేస్తున్నాము. దయచేసి మా మా పద్నాలుగు వందల మంది జీవితాలు, పద్నాలుగు వందల మంది ఫ్యామిలీస్ జీవితాలు రోడ్డును పాలు చేయకుండా దయచేసి మమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తూ seventh pay, basic, H R A, D A లేకుండా, ప్రజెంట్ ఇప్పటికీ ఎటువంటి అలవెన్సెస్ లేకుండా ప్రతి ఒక్క కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఎంత సఫర్ అవుతున్నారంటే అంత సఫర్ అవుతున్నారు. వాళ్ళకు ఉద్యోగ భద్రత లేదు. రేపొద్దున జీవో నెంబర్ ట్వంటీ వన్ ప్రకారం రిక్రూట్మెంట్ చేసుకుంటే ఈ పద్నాలుగు వందల మందిని బయట పంపించే తన్ని తన్ని తరిమేసే ప్రయత్నం జరుగుతుంది. దయచేసి ఈ పద్నాలుగు వందల మంది ఎంప్లాయీస్ తరపున మేము మహబూబాబాద్ యూనిట్ తరపున మేము ప్రకటించేది ఒకటే, ఏంటిది? మా జీవితాలనే అన్యాయం చేయకండి, దయచేసి రెగ్యులర్ చేయాలి. We want justice. We want justice. G O number twenty one, G O number twenty one ని వెంటనే.